హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదొచ్చేసి వెనస్‌డే రోజు చేసిన వ్లాగు. ఇక చూసిండ్రు కదా పొద్దు పొద్దుగాల టైం ఎంతైతుందో, 8:25 అయితుంది. నేనైతే అప్పుడు నిద్ర లేసిన. ఎందుకు ఈరోజు ఇంత లేట్‌గా నిద్ర లేసిన అంటే, వెనస్‌డే రోజు పిల్లలకైతే స్కూల్ లేదు. ఆ రోజు భారత్ బంద్ అని చెప్పిండ్రు కదా! ఇక పిల్లలకి స్కూల్ లేదుగా అని చెప్పేసి నేను ట్యూస్‌డే రోజు నైట్ ఏమనుకున్నా అంటే, వాళ్ళు ఉన్నప్పుడు నాకు వీడియో రికార్డింగ్ చేయడం అస్సలు వీలవ్వట్లేదు. ఇంకా అన్నిటికీ నన్ను హడావిడి పెడతనే ఉండ్రు. మొన్నటిదాకానేమో అన్ని పనులు టైం ప్రకారం అయిపోయేవి స్కూల్ లేకపోతే గూడా. ఇప్పుడేమో అట్లా గాదు. అన్నీ అంటే టైం ప్రకారం అయితలేదు. పిల్లలు గూడా అస్సలు ఎట్లా సండే వస్తే రిలాక్స్ అన్నట్టుగా చూస్తుండ్రు. అయ్యో! సండే గాదు గదా! మతిమరుపు ఏంటంటే ఇప్పుడు హాలిడే వస్తే ఆ రోజు కన్ఫర్మ్‌గా సండే ఉంటది గదా! అందుకే సండే అన్న ఇది వెనస్‌డే రోజు చేసిన వ్లాగ్ అని చెప్పిన కదా! అయితే ఇక ట్యూస్‌డే రోజు నేను పడుకునేటప్పుడు ఏమనుకున్నానంటే, వీడియో ఎడిటింగ్ వాయిస్ చెప్పుకుంటే తర్వాత నెక్స్ట్ రోజు అంటే వెనస్‌డే రోజు నేను బ్యాక్‌గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను అనుకోని విషయమని కన్నయ్యని ఇద్దరిని పడుకోబెడుతుంటే ఆ టైంలో నేను ఏం చేస్తానంటే ఒక్కసారి నా ఛానల్ ఓపెన్ చేసుకొని కమెంట్స్ చూసి రిప్లై అయితే ఇస్తాను. ఇక పిల్లలు పడుకున్న తర్వాత ఎడిటింగు, వాయిస్ ఓవర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అన్నట్టుగానే. ఇక ఎప్పుడైనా సరే పడుకునే ముందు ఒక్కసారి క్యాంపస్ కేర్ ఓపెన్ చేసి చూస్తాను. దాంట్లో ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందా అని చెప్పేసి. ఈ స్కూల్ వాళ్ళు ఎప్పుడు ఏం మెసేజ్ పెడుతుందో తెలవదు. రెగ్యులర్‌గా చెక్ చేస్తూనే ఉంటాను. అయితే అప్పుడు నేను చెక్ చేస్తే రేపు Bihar బంద్ హాలిడే అని అయితే ఇచ్చిండ్రు. ఇక నేను అనుకున్నాను ఎట్లాగో హాలిడే అంటే వీడియో రికార్డ్ చేయడు ఉండదు. తర్వాత ఇంట్లో పనులతోనే టైం మొత్తం అయిపోతది. మళ్ళీ ఎట్లయినా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఇదంతా కంప్లీట్ చేసుకోగలుగుతానా లేదా అని చెప్పేసి నాకు నేను ఒక అనుమానంలో ఉన్నాను. ఉన్న తర్వాత మళ్ళా నైటే వాయిస్ కంప్లీట్ చేశాను. తర్వాత ఎడిటింగ్ కంప్లీట్ చేశాను. బ్యాక్‌గ్రౌండ్ వర్క్ కూడా కంప్లీట్ చేసే వరకు మార్నింగ్ 2:30 అయింది. ఆ టైంలో ఇక వెళ్ళి కొద్దిసేపు అయితే పడుకున్నాను. పడుకొని లేచేసరికి ఇంకా ఎట్లాగో లేట్ అయిపోయింది కదా! తొందర లేవలేం కదా! అందుకే ఈరోజు లేసేసరికి 8:25 అయింది. ఇక నేనేమనుకున్నా అంటే లేచిన తర్వాత ఒకవైపు వంట చేస్తూ, ఇంకోవైపు పిల్లలకి స్నానాలు చేయించుకుంటూ ఇంట్లో పని కంప్లీట్ చేయొచ్చు ఒక 2, 3 అవర్స్‌లో. తర్వాత పిల్లలకి హోంవర్క్ ఏమైనా ఉంటే అది చేయిద్దామని చెప్పేసి నేను అనుకుంటే, మా సార్ ఏమన్నాడంటే ఈరోజు వెనస్‌డే కదా! చికెన్ తీసుకొస్తా అన్నారు. అయితే ఎప్పుడైనా సరే మేము Sunday, Monday, Tuesday sorry Saturday ఈ 3 రోజులైతే నాన్ వెజ్ మా ఇంట్లో వండము. నాన్ వెజ్ అంటే మళ్ళా నేను మటను, ఫిషు, ప్రాన్స్ ఇవేమి వండ. వండింది ఒక్కటే చికెన్ వండుతాం. అదే తింటాము. అయితే ఎప్పుడైనా సరే మేము ట్యూస్‌డే రోజు నైట్ అయినా, వెనస్‌డే నైట్ అయినా చికెన్ తెచ్చుకుంటామనమాట. ఇక మా సార్ ఏమన్నాడు, ఎట్లాగో ఈరోజు వెనస్‌డే కదా! చికెన్ వండు, పూరి చేయి అని చెప్పేసి మా సార్ అన్నాడు. నేను హాలిడే వస్తే టిఫిన్స్ అయితే ఏమి చేయను. వాళ్ళు డైరెక్ట్‌గా అన్నమే తినేస్తారు. ఇక మా సార్ ఇవాళ పూరి చేయి అని అడిగిండు కదా అని చెప్పేసి నేను సరే అని చెప్పి నేనన్నాను.
ఇక పొద్దుగాల లేవంగానే లేట్ అయిందని చెప్పిన కదా! నేను రేపటి కోసం ఇడ్లీ పిండి నానబెడదామని చెప్పి నైటే మినపప్పు నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత సబ్జా సీడ్స్ ఉంటాయి కదా! అవి మళ్ళీ గ్రౌండ్ నట్స్, బాదం ఇవన్నీ సోక్ చేసి ఉంచాను. ఇక మార్నింగ్ లేవగానే ఇల్లయితే ఊడ్చేసాను. ఆ టైంలో ఇలా బుక్కులు కొనే వాళ్ళైతే వస్తే ఆ బుక్కులైతే అమ్మేసిన ఆడున్నయన్నీ. అన్నీ కొత్త బుక్స్ ఏం కావు. చాలా ఓల్డ్ బుక్స్. మా సారు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూడా కొన్ని బుక్స్ తీసుకొనొచ్చిండు. తర్వాత విషయం అవి స్కూల్ బుక్స్ ఉన్నాయి. తర్వాత కన్నయ్య కూడా నర్సరీ బుక్స్ అయితే ఉన్నాయి. అయితే అవి నాకు పెట్టడానికి స్పేస్ అనేది లేదు. కబోర్డ్‌లుంటే ఆ కబోర్డ్‌లో మొత్తం ఇంట్లో యూజ్ చేసే సామాన్‌తోనే నిండిపోతది. మళ్ళా తర్వాత ఇక్కడ సెల్ఫ్‌లు కూడా ఏం లేవు కదా! అయినా ఇన్ని బుక్కులు పెట్టుకొని ఏం చేస్తాము? ఎప్పుడో ఒకసారి మనం ఈ నుంచి ఖాళీ చేస్తున్నప్పుడు ఆ బుక్కులన్నీ అమ్మేసేదే కదా! ఎప్పుడైనా సరే. ఇక పెట్టుకొని, పెట్టుకొని స్టోర్ చేసి వాటిని వాడతామా అని చెప్పేసి నాకనిపించి ఇంట్లో ఉన్న బుక్స్ అన్నీ అమ్మేసిన. అమ్మేస్తే 230 రూపీస్ ఏమో వచ్చినాయి. ఇక్కడ చాలా తక్కువ రేట్‌లో తీసుకుంటారు. ఎంతైతే ఏంది? ఇంట్లో స్పేస్ లేనప్పుడు మనం ఏం చేస్తాం? తక్కువ రేట్ అయినా కూడా అమ్మేసినా ఏం కాదని నేనైతే ఆ బుక్స్ అన్నీ అమ్మేసాము. అమ్మేసిన తర్వాత ఇంక మా సార్ అయితే చికెన్ తీసుకొనొచ్చిండు. ఈ లోపుగా నేనేం చేశానంటే బుక్స్ అమ్మిన తర్వాత వెంటనే ఇల్లుకి చాయ్ పెట్టుకొని చాయ్ తాగిన తర్వాత ఆ మినపప్పు ఉంది కదా! దాన్ని ఎట్లయినా వడ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడైనా సరే నాకు ఎప్పటినుంచో చికెను వడ తినడం చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా సరే మార్నింగ్ టైంలో హాలిడే వచ్చినా గూడా మార్నింగ్ టైంలో వడ, చికెన్ చేయాలంటే ఆ రోజు సండే అన్న అయితది, మండే అన్న అయితది, లేకపోతే సాటర్డేనైనా అయితది. గిట్ల గీ 3 రోజులలో వస్తాయి. ఇక మనం ఎప్పుడు చేసుకొని తింటాం? ఇగో లక్కీగా మళ్ళా ఇగో గిప్పుడైతే గీ పొద్దుగాల కలిసొచ్చిందనమాట. వెనస్‌డే రోజు హాలిడే రావడము. ఇది ఎప్పుడు చేసినంటే 2023 అప్పుడు అక్టోబర్ టైంలో దసరా టైంలో అయితే వడ చికెన్ చేసి అప్పుడు తిన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకైతే తినలేదు. ఎందుకు ఇంత స్పెషల్‌గా గుర్తుపెట్టుకున్నా అంటే, మా అమ్మ వాళ్ళు వచ్చిండ్రు కదా! దసరా అక్టోబర్ 5కి వచ్చిందనమాట. 2023నో, 22నో. అప్పుడు అమ్మ వాళ్ళు వస్తే నేను రెగ్యులర్‌గా పూరి చేస్తాం కదా! దసరా అన్నప్పుడు చికెన్ కర్రీలోకి. ఇప్పుడు వడ చేస్తే డిఫరెంట్‌గా ఉంటది. వాళ్ళకి కూడా నచ్చుతదని చెప్పేసి అప్పుడు ఆ రోజు వడ చేస్తే అప్పుడు అందరం తిన్నాము. ఇక అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకైతే ఇంట్లో వడ చేయలేదు. చికెన్ ఎమ్మడి చేయలేదు. టిఫిన్ కోసమైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. కానీ వీడియోలో కూడా ఎప్పుడూ చూయించలేదు. ఎందుకంటే ఇక్కడ మినపప్పు మస్తు రేటు ఉంటది. 200, 200 పైన ఉంటదనమాట. ఇక అందుకే నేను ఎక్కువగా మినపప్పు అనేది వాడను. ఇడ్లీ, దోస కోసము. ఇట్లా వడ చేసినామనుకో మళ్ళీ నలుగురికి టిఫిన్ కావాలంటే ఒక హాఫ్ కేజీ పైనే వాడుతూ ఉంటాం కదా! ఒకటే పూటకి అంత అవసరమా అని చెప్పేసి నాకు అనిపించి ఇన్ని రోజులైతే వడలు చేయలేదు.
ఈరోజైతే మా సార్ కోసమేమో చికెన్ పూరి చేస్తున్నా. ఇక నా కోసం వడ చేస్తున్నా. అందరం అవే కలిసే తింటాం అన్నీ. కాకపోతే ఆయనకేమో చికెన్ పూరి కావాలనిపించింది. నాకేమో చికెన్ వడ కావాలనిపించింది. అందుకే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఆ మినపప్పు నైట్ ఇడ్లీ కోసం నానబెట్టినా అని చెప్పినా కదా! ఆ కొంచెం పప్పునే మిక్సీ పట్టేసుకొని దాంట్లోనే ఒకటి పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి అంతా కలిపిన తర్వాత నేను లాస్ట్‌లో ఒక 2, 3 టేబుల్ స్పూన్ అయితే సూజీ ఉంటది కదా! అది ఏస్తాననమాట. అది ఏయడం వల్ల వడలు కొంచెం క్రిస్పీగా వస్తాయి. మనం మినపప్పుతో చేస్తే టూ సాఫ్ట్‌గా అయిపోతాయి నాకు. అందుకే నేను కొంచెం క్రిస్పీనెస్ కావాలని చెప్పి సూజీ అయితే వేసాను. వేసిన తర్వాత వడ చేస్తే అన్నీ కలిసి ఒక ఏడో, ఎనిమిదో వచ్చినట్టున్నాయి. ముందుగానే అనుకోనుంటే ఈ పూరి స్కిప్ చేసి అన్ని వడలే చేసేదాన్ని. కాకపోతే ఇక అది కొంచెమే ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇక పూరి కూడా చేయాలి. ఆ పూరి పిండి అయితే ఇంకా పిసకలేదు. ఇప్పుడు ఏం చేశానంటే ఒకవైపు వడ చేస్తున్నాను. ఇంకో వైపు వచ్చేసేమో చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. నేను చికెన్ కర్రీ కొంచెం వెజిటబుల్స్ ఏసి కూడా వండుతాను. వెజిటబుల్స్ అంటే కొన్నిసార్లు దోసరుగులు వేసి వండుతాను. అది బావుంటది. తర్వాత మా ఇంటి దగ్గర మొన్నటిదాకా గోంగూర చెట్లున్నప్పుడు గోంగూర చికెన్ వండేదాన్ని. తర్వాత పాలకూర, మెంతి కూర, ఇంకా చికెన్‌లో పొటాటో ఏసి కూడా వండుతా. ఈ రెండిటి కాంబినేషన్ అయితే చాలా మంచిగుంటది. చికెన్‌లో పొటాటో ఏసి వండితే మా కన్నయ్యకి ఇష్టం. మా సార్‌కి కూడా ఇష్టము. ఇక మా సారే చెప్పిండు, "ఎట్లాగో చికెన్ తెస్తున్నా కదా! పొటాటో ఏసి వండక చానా రోజులయిపోతుంది. ఈరోజు కొంచెం గ్రేవీ ఉండాలి కదా టిఫిన్‌లోకి, పొటాటో ఏసి వండు" అని చెప్పి మా సార్ చెప్పిండు. నేను కూడా అంతే ముందే చెప్పిన. సరే అని చెప్పి. అయితే ఎప్పుడైనా సరే మేము చికెన్ తెచ్చుకునేటప్పుడు ఒకేసారి 1 కేజీ చికెన్ అయితే తీసుకురాము. ఒకవేళ ఎప్పుడైనా నేను 1 కేజీ చికెన్ తీసుకొచ్చినామనుకో, అది మాకు 2 రోజులు కంప్లీట్‌గా వస్తుంది. అందుకే ఎక్కువ తినలేము. ఎప్పటిదప్పుడు అయిపోవాలి అన్నట్టుగా హాఫ్ కేజీ చికెనే తెచ్చుకుంటాము. అది ఒక పూట వచ్చినా సరే గానీ నెక్స్ట్ రోజు మిగలకుండా చూసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు నేను చికెన్ కర్రీ వండిననుకో, నేను ఈరోజు మాత్రమే తింటాను. నెక్స్ట్ రోజు అది ఎంత కర్రీ ఉన్నా సరే, ఎక్కువున్నా, తక్కువున్నా నాకు తినడం ఇష్టం ఉండదు. ఇక నాతో పాటుగానే పిల్లలు తింటే ఇక మా సార్ ఒక్కడే 3 రోజులు తినాల్సొస్తది ఆ కూరని. అందుకే ఇక మా సార్ ఏం చేస్తాడంటే, ఒకవేళ ఎక్కువ తెస్తే మొత్తం నా మెడకే పడతది అన్నట్టుగా హాఫ్ కేజీనే తీసుకొనొస్తారు. ఈరోజు కూడా హాఫ్ కేజీనే తీసుకొనొచ్చిండు. ఎందుకంటే ఫస్ట్ టైం మా సార్ చెప్పిండు 1 కేజీ చికెన్ తీసుకొస్తా అని చెప్పేసి. ఇక నేను చెప్పిన పొటాటో ఏసి వండమంటున్నావు కదా! మళ్ళా కూర ఎక్కువైతే మళ్ళా 2 రోజులు తినాలి. ఏమొద్దు హాఫ్ కేజీ తీసుకురమ్మని చెప్తే, ఇక మా సార్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకొస్తే ఒకవైపు పూరి చేసుకుంటూ, ఇంకోవైపు చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఇక ఈరోజు ఈ వంటల పుణ్యాన వీడియో రికార్డ్ చేసుకునే టైం అయితే నాకు దొరికింది. ఎందుకు అట్లా అంటున్నా అంటే, నార్మల్ టైంలో కూడా దొరుకుతది. అప్పుడు ఎట్లుంటదంటే నేను ఏ పని చేస్తున్నా గూడా పైనుంచి వాళ్ళు చెప్పే పనే ఎక్కువుంటది. ఇప్పుడు ఎట్లాగో 2, 3 వంటలు చేస్తున్నప్పుడు మన 2, 3 అవర్స్ వరకు మనం కిచెన్‌లోనే స్పెండ్ చేస్తాం గదా! అప్పుడు వాళ్ళేం చేస్తారు, వంట చేసుకుంటుంది కదా అని చెప్పేసి అటువైపు రాకుండా ఉంటారు. ఇక అందుకే నేను ఈరోజైతే మళ్ళీ నేను వీడియో రికార్డ్ చెయ్యను అనుకోని మళ్ళా వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఒకవైపు అయితే చికెను పొయ్యి మీద ఏసిన, ఇంకో వైపు వచ్చేసి పూరీ చేస్తున్నా. అసలు నేను పూరి ఎంత తొందరగా చేస్తానో, మస్తు అంటే మస్తు తొందరగా అయిపోతది. అందరూ అనుకుంటారు పూరి చేయడం పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు. నాకేమో పూరి చేయడమే ఈజీ అనిపిస్తది. ఇంకా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు కూడా ఒక కర్రీ నేను హీటర్ మీద వండేస్తాను. ఇంకోవైపు పూరి చేసేస్తూ ఉంటాను. ఈ పూరి ప్రెస్ అనేది ఇంతకు ముందుకు నేను ఫస్ట్ అప్పుడు కారపప్పులు చేయడానికి తీసుకున్నాను. అప్పుడు తీసుకున్న తర్వాత నాకు ఈ పూరి అనేది ఈ పూరి ప్రెస్‌తో చేయాలని అస్సలు తెలవనే తెలవదు. మా ఇంటి ముంగట ఆంటీ ఉంటది కదా! ఈ పూరి ప్రెస్‌తోనే పూరి చేస్తదనమాట. ఆమెకి మంచిగా వస్తాయి. నేను తనని చూసిన తర్వాత నాకు గూడా ఈ పని చాలా ఈజీగా అయిపోయింది కదా అని చెప్పేసి ఈ పూరి ప్రెస్‌తోనే ఎప్పుడైనా సరే పూరీలు చేస్తూ ఉంటాను. టైంకి అయిపోతాయి. తర్వాత పూరీలు గూడా మంచిగా పొంగిపోతాయి. ఇక ఊకే మనం ఆడ జేసి, తాల్సి ఇల్లంతా పనేం అవ్వదు. పిండి గూడా కింద పోదు. ఇక ఒకవైపు పూరి అయితుందని చెప్పినా కదా! ఇంకో వైపు అయితే చికెన్ కర్రీ అయితుంది. నేను ఈరోజు ఈ చికెన్ కర్రీ ఎట్లొండినో చెప్తా. ఫస్ట్ అయితే ఒక 2, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ ఏసుకున్నాను. ఆయిల్ ఏసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ 3 ఒకసారి ఏసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక 2 కట్ చేసిన టమాటాలు అయితే వేసుకున్నాను. అవి గూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసుకొని అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసుకున్నా. చికెన్ ఏసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ కారము, 3 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఏసుకొని అదంతా చికెన్ ముక్కలకి కలిసేటట్టుగా కలుపుకొని ఒక 5 నిమిషాలైతే పైనుంచి మూత పెట్టి ఉడికించిన తర్వాత పొటాటోస్‌ని చిన్న చిన్న పీసెస్‌గా కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే చికెన్ ఉడకడానికి కొంచెం టైం పట్టినా కూడా పొటాటోస్ అనేవి మెత్తగా అయిపోకూడదు. అందుకే పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ మూత తీసి ఆ పొటాటో వేసుకొని కలిపేసిన తర్వాత ఒక 2 కప్పుల వాటర్ పోసి పైనుంచి అయితే మూత పెట్టిన. ఇక చికెన్ ఉడకడానికి ఒక 10 నిమిషాలు టైం పడతది అని చెప్పేసి ఈ లోపుగా ఏం చేశానంటే పూరి అయిపోయింది, వడ అయిపోయింది. గిన్నెలైతే తోమేస్తున్నాను. ఈరోజు మస్తు గిన్నెలు అయిపోయినాయి. ఇంకా 2 టిఫిన్‌లు చేసినాం కదా! ఇక సింకు మొత్తం నిండిపోయింది. పనైతే కొంచెం లేట్‌గా అయిపోయింది. నేను స్టార్ట్ చేయడమే 10కి అట్లా స్టార్ట్ చేసిన. ఇక 2 గంటలలా అయిపోయింది. అప్పటికైనా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఒక 5 నిమిషాలు కూడా కూర్చోకుండా పనంతా చేసుకున్నా. అంటే వంటంతా చేసిన. ఈ లోపుగా మా సార్ ఏం చేసిండంటే, ఎట్లాగో టిఫిన్ తింటా అని చెప్పిండు కదా! నేను కూడా సరే అని చెప్పేసి వాళ్ళ కోసం హడావిడిగా టిఫిన్ చేస్తుంటే, వాళ్ళేమో నైట్ చపాతీస్ చేస్తే ఒక 6 చపాతీస్ ఏమో మిగిలినాయి. మా సారు, విషమ్మ, మా కన్నయ్య ముగ్గురు కలిసి మామిడికాయ పచ్చడితోని ఆ చపాతీలు అయితే తినేసిండ్రు పొద్దున్నే. ఇక తిన్న తర్వాత మా సారేమో తన వర్క్ చేసుకుంటుండు. పిల్లలేమో మా పక్కన సార్ వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికైతే వెళ్ళిండ్రు. ఈ లోపుగా ఇక అందుకే నిమ్మలంగా టెన్షన్ లేకుండా వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను. ఈ మధ్య కాలంలో మీరందరూ మా సార్ని అడుగుతున్నారు కదా, అక్క ఈ మధ్య కాలంలో అన్నయ్య వీడియోలో అస్సలు కనబడట్లేదు, అన్నయ్య మంచిగా కామెడీ చేస్తారు, మేము మిస్ అవుతున్నాము, అన్నయ్యతోని ఒక వీడియో చేయండి అని అయితే మీరు అడుగుతున్నారు కదా. మీరు అడిగినట్టే మా సార్ అయితే ఈ మధ్య కాలంలో వీడియోస్లోకి అయితే అస్సలు రావట్లేదు. ఎందుకు అంటే తన వర్క్ తనది, తనైతే చాలా బిజీగా అయిపోయిండు తన పనిలో. అందుకే ఇక నేను కూడా ఏం డిస్టర్బ్ చేస్తలేను, వీడియోలకైతే తీసుకొస్తలేను. ఏం వర్క్ అక్క అంటే ఇప్పటి వరకు మేము Biharలో ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చి కూడా 8 years పైనే అవుతుంది నేను వచ్చి. మా సార్ వచ్చేమో 10 years అవుతుంది అనుకుంటా. ఇక మా సార్కి ఇక్కడ ఉండడం చాలా బోర్గా అనిపిస్తుంది. ఎప్పుడు ఇదే పనియా అని చెప్పేసి ఇక అట్లా అనిపిస్తుంది అనమాట. ఇక మా సార్ ఏం చేసిండంటే, ఇక నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండను అని చెప్పేసి వేరే స్టేట్ కన్నా లేకపోతే వేరే కంట్రీ కన్నా పోవాలి అని చెప్పేసి తనైతే డిసైడ్ అయిపోయిండు. ఇప్పుడు Americaలో జాబ్ అనేది ట్రై చేస్తుండు. ఆల్రెడీ ఒక 3 లెవెల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మన పక్క ఊర్లో జాబ్ కావాలంటేనే అంతో ఇంతో మంచిగా 24 గంటలు కూర్చొని చదువుకుంటాం. అది మన స్టేట్ కాదు, వేరే కంట్రీలో మనం జాబ్ రావాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటది. మళ్ళీ ఏంటి అంటే ఇప్పుడు మన కంట్రీ కాదు, అది వేరే కంట్రీ కాబట్టి ఆ కంట్రీలో మనం వెళ్ళడానికి చాలా రకాల యాక్సెస్ కూడా మనకు ఆడ ఉండాలి, కొంచెం అమౌంట్ కూడా ఉండాలి కదా. ఇవన్నీ కావాలి అంటే ఫస్ట్ మనకు ఆ కంట్రీలోకి వెళ్ళే స్కిల్స్ అయితే మన దగ్గర ఉండాలి. కాబట్టి అవి మా సార్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మన దగ్గర ఇంగ్లీష్ ఉన్నా కూడా మన ఇంగ్లీష్కి వాళ్ళ ఇంగ్లీష్కి సెట్ అవ్వదు. ఆ ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటే అక్కడ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. తర్వాత అక్కడ ఏమేం సబ్జెక్ట్స్ ఉంటాయి, ఆ సబ్జెక్ట్ని మనం ఎట్లా చెప్పాలి అని చెప్పేసి అవి ప్లాన్ చేసుకోవాలి. తర్వాత మనము లెవెల్స్లలో సక్సెస్ అవ్వడానికి కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, ఆ ఇంటర్వ్యూస్ అన్నీ దాటుకోవాలంటే ఎంతో కొంత కష్టపడాలి కదా. మా సార్ కూడా 24 అవర్స్ దాని గురించే వర్క్ చేసుకుంటుండు. ఇక పొద్దుగాల లేస్తుండు, తన పని తను చేసుకుంటుండు, స్కూల్కి పోతుండు. వచ్చిన తర్వాత ఒక గంట 2 గంటలు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళా ఏవో కోచింగ్లు అని చెప్పేసి అవి చూస్తుండు, ఆన్లైన్ క్లాసులు వింటుండు. తర్వాత వచ్చేసి కొన్ని డెమో క్లాసులు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తుండు. తను ఎక్కువగా ఇంట్లో కూడా ఉండట్లేడు. అందుకే నేను తనని వీడియోలో అయితే చూపించట్లేదు. అన్నం తినేటప్పుడు, టిఫిన్ తినేటప్పుడు ఇంట్లోనే ఉన్నా కూడా తన ఫోన్ తను చూసుకుంటూ ఏదో నెక్స్ట్ ఏం చూడాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనే ఆలోచనలో ఉంటుండు. కాబట్టి నేనైతే తనని వీడియోలోకి తీసుకురావట్లేదు. ఇక ఆయన అయితే అది పనిలో ఉంటుండు కాబట్టి బిజీ అయిపోయిండు మొత్తం. ఇప్పుడు ఎట్లా అంటే మనం వేరే దగ్గరికి పోవాలంటే ఎర్ర బస్ ఎక్కి పోయినంత ఈజీగా ఉండదు కదా. ఇప్పుడు ఎన్నో ఐడి వెరిఫికేషన్స్ అని ఉంటాయి, తర్వాత సెలెక్ట్ ఉంటుంది, లెవెల్స్ ఉంటాయి. First level, second level, third level అన్నట్టుగా ఉంటది గదా! వాటిని క్రాస్ చేయాలంటే మనిషి ఎంతో కొంత గట్టిగా ప్రిపేర్ అయితేనే సక్సెస్ అవుతారు. లేదు అంటే మళ్ళా మొదటికొస్తాం. అట్లా వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. చాలామంది ట్రై చేసి లాస్ట్‌లో పోయిన వాళ్ళు గూడా ఉన్నారంట. మా సారు ఒకవేళ వస్తే పోదాం, ఒకవేళ రాకపోయినా గూడా నేను ట్రై చేస్తా అన్నట్టుగా అయితే బిజీ అయిపోతారు గదా! నాకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి దానివల్ల అని చెప్పి దాని మీద ఫోకస్ చేసిండు. ఇక అందుకే నేను తనతో వీడియో అయితే చెయ్యను. తర్వాత తను ఎప్పుడైనా ఖాళీగుంటే చేస్తానే తప్ప, ప్రస్తుతానికైతే తనతో వీడియో చేయను. మీరైతే ఇట్లా చెయ్యను అని చెప్పిననుకో తప్పుగా అయితే అస్సలు అనుకోకుర్రి. ఇక వంటంతా అయిపోయిందని చెప్పిన కదా! మా సారు పిల్లలేమో మార్నింగు చపాతీలు తినేసిండ్రు. నేనేమో చాయ్ ఒక్కటే తాగినా, ఏం తినలేదు. ఇక ఈ సార్ వాళ్ళ ఇంటికొచ్చి పిల్లల్ని తీసుకుపోతందుకైతే వచ్చిన. ఈ లోపుగానే చూస్తుర్రు కదా! వాళ్ళు ఎంత మంచిగా ఆడుకుంటుర్రో. మాకైతే ఇక్కడ ఆడుకొనడానికి కూడా పిల్లలు అస్సలే ఉండరు. అంత చిరాకు వస్తది ఇక్కడ. ఎందుకంటే 24 అవర్స్ ఇంట్లోనే ఉంటారు. ఇక మా చుట్టూ ఏరియాలేమో మొత్తం రిటైర్మెంట్ అయ్యే వాళ్ళే ఉంటారు. ఇక అందుకే పిల్లలకి బోర్ రాకుండా నేను వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇక పిల్లలిద్దరిని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి గూడా టిఫిన్ పెడుతున్నా. ఇప్పుడు దీన్ని టిఫిన్ అనరు. మేము తినేసరికి టైం వచ్చేసి 1:20 అవుతుంది. ఆ టైంలో ఇక డైరెక్ట్‌గా అన్నం వండిన, తర్వాత పూరి చేసిన, వడ చేసిన కదా! నేనేమనుకున్నానంటే ఈ వడ, పూరి మార్నింగు 10, 10:30 ఆ లోపల తిన్నా గూడా మధ్యాహ్నం లంచ్‌లోకి అన్నం ఉండాలని జెప్పేసి నేనైతే అన్నం వండినా. కానీ మధ్యాహ్నం మేము ఈ టిఫిన్‌తోనే సరిపోయింది. అన్నం అంతా సాయంత్రం వరకు అట్లనే మిగిలిపోయింది. ఫస్ట్ ఏమో కన్నయ్యకు, విషమ్మకైతే ఒకటి వడ, పూరి అయితే పెట్టిన. ఇక వాళ్ళేం చేసినారంటే ఫస్ట్ నాకు పూరీనే కావాలని జెప్పేసి వడ తీసి ప్లేట్‌లో ఏసిండ్రు. ఇక మా సార్ తింటుర్రు, పిల్లలు తింటుర్రు, నేను గూడా తినేస్తున్నాను. ఇక నేను జేసినా అని జెప్పుడు కాదు గానీ, ఈరోజు చికెన్ బావుంది, వడ బావుంది, పూరి బావుంది, వంటలు అదుర్స్ అని ఒక మాట అయితే చెప్పేయొచ్చు. అంత మంచిగా అయితే కుదిరిపోయినాయి. పొటాటోసు చికెన్‌లో ఏస్తే మంచి టేస్ట్ ఉంటది తెలుసా? అప్పుడు నాకు ఆ ముక్కల కన్నా అంటే చికెన్ ముక్కల కన్నా అవి పొటాటో ముక్కలు తినడమే బాగా ఇష్టము. ఇక మేము గిట్లా వేడి వేడిగా ఫుడ్‌ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. ఈ లోపుగానే చల్ల చల్లగా వర్షం అయితే వస్తుంది. ఇక వర్షం వస్తుందని చెప్పి నేను చూపిస్తున్నా కదా! ఇంకో వైపు అయితే మా సారు న్యూస్ పెట్టుకొని చూస్తుండ్రు. అట్లా ఇక అందరం కలిసి అయితే మా టిఫిన్, మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. చూస్తుర్రు కదా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇవేమో తినక ముందుకు తోమిన. ఇక్కడ ప్లేట్స్ ఉన్నాయి కదా! ఇవైతే తిన్నాక తోమిన తర్వాత ఒక మూవీ అయితే జూషినా. నేను కొత్త మూవీస్ చూడక చాలా అంటే చాలా రోజులైపోతుంది. మొన్న ఒక్కరోజు 'అనగనగా' మూవీ జూషినా అని చెప్పినా కదా! ఆ మూవీ తర్వాత మళ్ళా ఇంకా వేరే సినిమాలేం జూడలేదు. నాకెందుకో కొత్త సినిమాస్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకోటేందంటే ఇప్పుడు ఒక మనం కొత్త సినిమా జూస్తున్నామనుకో, అది మనకు చూడాలని ఇంట్రెస్ట్ ఉందనుకో, ఫస్ట్ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి అది ఎండ్ అయ్యే వరకు ఏ పనులు గూడా జేసుకోం కదా! మొత్తం ఆ ఫోన్‌కే అతుక్కుపోయి ఆ సినిమా అయితే జూస్తాము. తర్వాత ఏం జరుగుతుందో? ఏం జరుగుతుందో? అని. ఇగో నేనైతే గట్లనే జూస్తా. ఇప్పుడు మా సార్ ఎట్లా అంటే ఒక కొత్త సినిమా జూస్తున్నప్పుడు సగం జూషిన తర్వాత నిద్రొస్తుందని బంద్ జేస్తాడు. మళ్ళా ఒక సినిమా మొత్తం ఈ రోజే ఎందుకు రేపు చూద్దాంలే అన్నట్టుగా బంద్ జేస్తూ ఉంటారు. ఇక నేనేమనుకుంటానంటే ఇప్పుడు ఎట్లైనా ఒక సినిమా చూడాలంటే 3 గంటల టైం అయితది కదా! ఆ సినిమా మీద పెట్టే ఇంట్రెస్ట్ వీడియో మీద పెట్టినామనుకో, వీడియో ఎడిటింగ్ చేయొచ్చు. వాయిస్ ఓవర్ కూడా చెప్పొచ్చు కదా! ఆ టైంలో అని చెప్పేసి ఇలా కొత్త సినిమాలు చూడడమే బంద్ జేషినా. ఎప్పుడన్నా ఒకసారి చూడాలనిపిస్తే ఈ ఎడిటింగ్ చేసుకుంటూ పాత సినిమాలుంటాయి కదా! నాకు నచ్చిన సినిమాలైతే అవి పెట్టుకుంటూ, అవి చూసుకుంటూ ఎడిటింగ్ అయితే చేస్తా అనమాట. ఇప్పుడు పాత సినిమాలు జూషినామనుకో, ఇప్పుడు దాంట్లో మనకు తర్వాత ఏం జరుగుతుంది? ముందేం జరుగుతుంది? తర్వాత పాటెప్పుడొస్తుంది? ఇవన్నీ తెలుస్తాయి కాబట్టి మనం దాని మీద అంత ఫోకస్ చేయము. అదే కొత్త సినిమాలైతే అతుక్కొని చూస్తాం కాబట్టి నేను కొత్త సినిమాస్ చూడడం అయితే బంద్ జేషినా. ఈరోజైతే ఒకటి 'కుబేరా' సినిమా ఉంటే అది జూషినా. అది స్టార్టింగ్ మా సార్ జూస్తుంటే కొంచెం జూషినా, ఒక పాటొస్తుంటే అదేందిరా గీ పాట మస్తు ఇన్నా ఏ సినిమాలో అని జెప్పేసి పోయి చూషినా అనమాట. చూడగానే ఆ పాటయితే నాకు మంచిగా నచ్చింది. ఇంతకుముందుకు చాలామంది వాట్సాప్ స్టేటస్‌లో విన్నాను నేను. ఇగ అందుకే ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి అని జెప్పేసి చూస్తుంటే నాకు ఇంట్రెస్ట్ అనిపిచ్చి మొత్తం జూషిన తర్వాత ఈవినింగ్ 5:30 అయిపోయింది. అప్పుడు లేషి ఇంకా నా కోసం చాయ్ పెట్టుకున్నా. పిల్లల కోసమేమో పాలైతే వేడి జేస్తున్నా. ఇక పిల్లలు మధ్యాహ్నం అయితే అన్నం ఏం తినలేదు. మేము తిన్నదే 1:30కి అట్లా తిన్నాం గదా! ఇక కన్నయ్య లేచిన తర్వాత అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటే నేను కన్నయ్య కోసం అన్నం పెట్టిన. అన్నం పెడుతుంటే నేను బ్యాక్ కెమెరా పెట్టిన కదా! నిన్నటి నుంచి బ్యాక్ కెమెరాతోనే వీడియోస్ అనేవి రికార్డ్ చేస్తున్నాను. విషయం వచ్చి అమ్మ నువ్వు సరిగ్గా కనబడట్లేదమ్మా హెయిర్ అని చెప్పి చెప్పగానే నేను మళ్ళీ అడ్జస్ట్ చేశాను. ఇంకా పిల్లలిద్దరూ సాయంత్రం అన్నం తినేసిండ్రు. నేనేమో చాయ్ తాగిన తర్వాత అందరం కలిసి అయితే వాకింగ్‌కి పోయినాం. నేను, తర్వాత పిల్లలు, మా పక్కన అక్క, వాళ్ళ పిల్లలు అందరం కలిసి తిరుగుతున్నామనమాట ఈవినింగ్ టైంలో. ఇదంతా ఎన్‌టీపీసీ లోపలే అనమాట. స్కూల్ సరౌండింగ్‌లో ఉండే ఏరియా. ఈ స్కూల్ వాల్ అనేది చాలా పెద్దగా ఉంటది. ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ ఉంటదని చెప్పిన కదా! ఇక్కడ నుంచే మాకు కరెంటు ఫ్రీగా వస్తది. ఈ పవర్ ప్లాంట్ దగ్గరకైతే ఎవరిని పోనీయరు. సెక్యూరిటీ అయితే మస్తు అలర్ట్‌గా ఉంటది. ఇది మా క్వార్టర్‌లో నుంచి అవి 2 కనిపిస్తున్నాయి కదా! చూడ్డానికేమో దగ్గర కనిపిస్తాయి. కానీ మా క్వార్టర్స్ నుంచి అది చాలా దూరం ఉంటది. 2 కిలోమీటర్స్ అట్లా ఉంటది. మేము ఒకసారి నడుచుకుంటూ పోయి చూపించినాం కదా వాకింగ్ కానీ, అక్కడ సగం వరకే వచ్చి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చినాము. ఈ పవర్ ప్లాంట్ ఉండడం వల్ల మాకైతే కరెంటు ఫ్రీ గానీ కొన్ని కొన్ని సార్ల ఎన్ని సార్లు మేము ఉలిక్కిపడి భయపడ్డామో దాంట్లో వచ్చే శబ్దాలకి.
సడెన్‌గా ఒకటి పెద్దగా పేలున్న సౌండ్ వస్తది. మనం ఏమనుకుంటామంటే మన ఇంట్లోనే పేలిందని చెప్పేసి హడావిడిగా అన్నీ చెక్ చేసుకుంటాం. కానీ అది ఇంట్లో నుంచి వచ్చే సౌండ్ కాదు. ప్లాంట్ దగ్గర నుంచి వచ్చే సౌండ్. కొన్నిసార్లు ఏందంటే అక్కడ ఏదైనా పేలినట్టు అయిందనుకో, సడెన్‌గా ఇంట్లో కొంచెం ఇట్లా మెరుపుల్లాగా వచ్చేసి కరెంట్ అయితే పోతది. అట్లా చాలా సార్లు జరిగింది. భయమైతది కొన్నిసార్ల. ఏంటి అంటే పేలిన సౌండ్ వచ్చిందనుకో, కరెంటు నుంచి ఇంట్లో రియాక్షన్స్ వస్తాయి. ఇట్లా ఎంసీయూ ఉంటది కదా! అక్కడ నుంచి కొంచెం గట్టిగా ఒక లైట్ వచ్చి పోయినట్టు జరగడం అయితే జరుగుతూ ఉంటది. మళ్ళా వర్షం వచ్చినా, ఉరుములు వచ్చినా కూడా భయమైతూ ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మెరుపులు వచ్చినా కూడా ఇట్లా ఇంట్లో ఏదో ఒకటి పేలిన సౌండ్ అయితే వస్తూ ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇక నాకు కరెంట్ హీటర్స్ అయితే వాడడం అలవాటయిపోయింది. మీలో చాలామంది అయితే చెప్తుండ్రు, అక్క హీటర్స్ వాడడం ఆపేసి గ్యాస్ తీసుకోమని చెప్పి. గ్యాస్ ఉంది కానీ ఎవరైనా సరే తక్కువ రేట్‌లో వచ్చిన వాటినే యూజ్ చేస్తాం. ఎక్కువ ఉండే వాటినైతే మనం వాడం కదా! ఇగో నేను కూడా గట్లనే. కానీ నేనైతే చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇక వాకింగ్‌కి వచ్చినామని చెప్పినాం కదా! మేము ఉండేది టైప్ 2 కదా! ఈ క్వార్టర్స్ వచ్చేమో టైప్ 3 క్వార్టర్స్. ఇక్కడ ఇవి మేనేజర్ వాళ్ళకి, పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ వాళ్ళకైతే ఈ టైప్ 3 అయితే అలర్ట్ చేస్తూ ఉంటారు. ఈ ఇల్లులు కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ ఈ క్వార్టర్స్ చుట్టూ ఒక 8, 9 వేల ఇల్లు అయితే ఉంటుండొచ్చు. అన్నీ దగ్గర దగ్గరనే ఉంటాయి. ఒక్క మనిషి కూడా బయటికి రాడు. కాకపోతే అందరికీ కరెంటు, వాటర్ ఈ 2 ఫ్రీ. ఇన్‌కమ్ ట్యాక్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటది. ఇగో గిట్లయితే సాయంత్రం వాకింగ్ అయితే చేస్తున్నాం. నైట్ అయితే వంట చేసే పనేం లేదు. అన్నం ఉంది, చికెన్ ఉంది కదా! ఇంటికెళ్ళి పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి తర్వాత కొద్దిసేపు చదివిస్తే ఈ రోజు రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతది. మొన్న వీడియో పెట్టినందుకు మన ఛాలెంజ్ అయితే బ్రేక్ అయిపోయింది. మళ్ళీ కష్టపడి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.